ఆంధ్రప్రదేశ్లో జూన్ ఆరవ తేదీ నుంచి నిలిపేసినటువంటి నాలుగు ఛానళ్ల ప్రసారాలను మళ్ళీ ప్రారంభించాలని చెప్పి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మినీ పుష్కర్ణ తీర్పు ఇవ్వటం హర్షణీయమే. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి తీర్పులు వచ్చాయి, కానీ అమలయ్యే లేదా. జగన్ ప్రభుత్వం కొన్ని ఛానల్స్ మూసేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు మూసేస్తారని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. దశల వారీగా వచ్చింది. ప్రభుత్వ నిర్ణయం కాదు ఇది, కేబుల్ ఆపరేటర్స్ చేశారని చెప్తున్నారు. ఏం చెప్పినా ఏం చేసినా అలాగే ఫైబర్ నెట్లో కూడా రెండు తప్ప రెండు మూడు తప్ప అని తీశారంటున్నారు. ఇవన్నీ పూర్తి వివరాలు ఆయా సంస్థలకు మాత్రమే తెలియాలి. ఏదైనా ఇప్పుడు డిటిహెచ్ల ద్వారా వచ్చేవో లేకపోతే పైనుంచి వచ్చేవి అట్లాంటివి వస్తున్నాయి, కానీ అనేక చోట్ల రావడం లేదనే ఫిర్యాదులు ఉన్నాయి. మరి గతంలో రాలేదు కదా, ఇప్పుడు మటుకు అప్పుడు తప్పు కాదా ఇప్పుడు తప్పు కదా. ఇంక ఈ రిటర్న్ గిఫ్ట్ కల్చర్ ఇప్పుడు ఎక్కువగా సాగుతుంది కాబట్టి ఏమైనా ఢిల్లీ హైకోర్టులో ఢిల్లీ హైకోర్టులో ఎందుకు వేశారు అంటే వీటన్నిటిని నియంత్రించే సంస్థ కేంద్రం సాధికార సంస్థ అక్కడ ఉంటుంది కాబట్టి మేము అక్కడ వేసామని చెప్తున్నారు. నిజానికి మొన్న సాయంత్రమే ఇది వచ్చింది. అయినా పూర్తి వివరాల కోసం ఆగి నిన్న ఆ వార్తను విడుదల చేశారు. అలాగే నేషనల్ బ్రాడ్కాస్టర్స్ ఫెడరేషన్ ఎన్బిఎఫ్ కూడా దీన్ని స్వాగతించింది. ఈ సందర్భంగా భావ ప్రకటన స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ వీటికి ఆటంకం కలిగించే చర్యలు మంచిది కాదు, ఇలాంటివి కూడా వ్యాఖ్యలు కూడా వచ్చాయి. అయితే ప్రభుత్వాలకు అది అలవాటుగా మారుతూ ఉంది. అది కేంద్రంలో చూసాము, అనేక రాష్ట్రాల్లో చూసాము. నాకు బాగా గుర్తుంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొత్తలో కేసీఆర్ మొదటిసారి మీడియా ఎడిటర్స్ అందరినీ కలుసుకున్నారు ఒక హోటల్లో. ఆ హోటల్లో ఆయన రావాలి. ఆయన వచ్చే మార్గంలో ఒక ప్రముఖ మీడియా సంస్థ ప్రతినిధులు అలాగే అక్కడ నిరీక్షిస్తున్నారు అన్నమాట. కాపు కాపేస్తున్నారు. అంటే రాగానే ఆయన కలుసుకొని ఆయన చెప్పి ఎలాగైనా మళ్ళీ తమ ప్రసారాలు పునరుద్ధరించుకోవాలని, అది కూడా అధికారికంగానే అప్పుడు చేశారు. సరే, వీళ్ళు కూడా ఒక కార్యక్రమం కొంచెం అభ్యంతరకరంగా ఉంది అనే దాన్ని కారణం తీసుకొని శాసనసభలో తీర్మానం పెట్టి దాన్ని ఆపేశారు. ఆ తర్వాత కొన్ని పత్రికల మీద కూడా చేశారు. మళ్ళీ కొన్నాళ్ళకు సర్దుకున్నారు, మళ్ళీ ఇదైంది. ఏదైనా ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా అన్ని మీడియాలు తమనే బలపరచాలి, తమకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే కుదరదు అన్న ధోరణి నుంచి బయటికి రావాలి. రకరకాల మీడియా సంస్థలు, రకరకాల వ్యక్తులు వాటి వాటి అభిప్రాయాలు బట్టి అవి వెళతాయి. వాటిని ఖండించడానికి మీకు పూర్తి అధికారం ఉంటుంది, చట్టపరంగా కేసులు పెట్టడానికి అధికారం ఉంటుంది, ప్రభుత్వ పరంగా కూడా ఉంటుంది. దాని బదులు అసలు రాకుండా చేస్తే ఏం జరుగుతుంది? ఇందులో ఉన్న ప్రమాదం ఒకటే, అదేంటంటే ఎప్పుడైతే ఒకవైపే అవుతుందో అసలు వాటిని ఆపడం ద్వారా వాటికి పూర్తి మనమే మరోవైపుకు నెట్టినట్టు అవుతుంది. ఇంకా వాటికి అసలు బాధ్యత ఏమి ఉండాల్సిన అవసరం లేదు, పాక్షికంగా ఎట్లాగూ లేదు కదా అని వాళ్ళు ఒక వైపు తీసుకునే అవకాశం ఉంది. తమిళనాడులో ఇలాంటి ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది. కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఎక్కువగా ఉన్న బెంగాల్లోనూ కేరళలో ఇప్పటికి కూడా ఈ ధోరణి ఉంటుంది. కానీ అయినా కానీ పూర్తిగా ఆపేయడం లాంటిది బహుశా లేదేమో. అప్పుడప్పుడు దాడులు జరిగాయని లేకపోతే ఇట్లాంటి వార్తలు వస్తుంటే వాటిని అందరు ఖండిస్తూ ఉంటారు. బీజేపీ హయాంలో, మోదీ హయాంలో కూడా ఇవి చాలా ఎక్కువగానే జరిగాయి. ఇంకా ఆ కేసులు కొన్ని సుప్రీంకోర్టు దాకా కూడా పోయాయి. ఏదైనా ఈ మీడియా ప్రసారాలను ఆపటం అన్నది ఈ సోషల్ మీడియా యుగంలో సోషల్ మీడియా ద్వారా అన్ని క్షణాల మీద వ్యాపించేస్తూ, లేకపోతే ఆఖరికి వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు అన్నీ కూడా వచ్చేసిన ఈ కాలంలో నిజంగా ఇది ఏ మేరకు ఆపగలుగుతుంది అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నే. కానీ రాజకీయంగా అయితే ఏదో ఒకటి చేయాలి కదా, మా అమ్మ చేసినప్పుడు మేము రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకపోతే ఎట్లా అన్న వైఖరి కూడా పార్టీలకు, ప్రభుత్వాలకు ఉంటుంది. కేసీఆర్ అప్పుడు ఏం చేశారంటే కొంతకాలం పెట్టి ఆ తర్వాత మళ్ళీ వెంటనే కొద్ది మాసాల తర్వాత దాన్ని ఏదో తొలగించో లేకపోతే ఆ వ్యవ సంస్థలను మార్చో దాని ఆ అధ్యాయం ముగిసింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అలా చేస్తారేమో అని కొందరు అంటున్నారు. ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఈ వాతావరణం అయితే పోవాలి. భిన్నమైన విమర్శలు వచ్చి విమర్శలను బాగా విస్తృతంగా ఖండించి మీ అభిప్రాయం చెప్పి అప్పుడే కదా ఏ పార్టీకైనా కానీ మరింత బలం చేకూరుతుంది. లేదంటే కేవలం అటు అటువైపు వాళ్ళు అదే, ఇటువైపు వాళ్ళు ఇదే చెప్తే దృశ్యం పాక్షికం అయిపోతుంది, పార్షియల్ పిక్చర్ వస్తుంది. అంతేకాకుండా ఒక ప్రజాస్వామిక వాతావరణం, మీడియా వాతావరణం కూడా దెబ్బతింటుంది. అది ఇప్పుడేమో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంది, అంతకుముందు నేను చెప్పినట్టు తెలంగాణలో ఉంది, దేశంలో ఉంది. దీన్ని ఎక్కడో చోట ఛేదించాల్సిన, దీన్ని ఎక్కడో చోట సవరించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన తీర్పును మరి ఏమైనా అమలు చేస్తారు. మరి అంతకుముందు కూడా గత ప్రభుత్వం నిషేధించిన రెండు ఛానల్స్లో కూడా వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవడం అది జరిగింది. కానీ కింది స్థాయిలో వాటి ప్రభావం పెద్దగా ఉండేది కాదు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ అమలు అయితే చాలా మంచిది. దాన్ని అమలు జరిపించడానికి కూడా మళ్ళీ ఇక్కడ మళ్ళీ కేసులు వేస్తారేమో తెలియదు, మనం చూడాలి.